Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. 22 × 50 సైజులో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా గుడ్గా ఫినిష్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉన్న హౌస్. బయట మీకు ఈ ఎలివేషన్ ఇదంతా మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇదంతా కూడా నీట్గా బయట ఎంట్రన్స్ ఒక డిజైన్ కూడా వేయడం జరిగింది వాళ్ళు ఇక్కడ. లోపలంతా కూడా మంచి ప్రీమియం కన్స్ట్రక్షన్తో దీన్ని ఫినిష్ చేయడం జరిగింది. ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ ఒక స్టెప్స్ ఉంటాయి, మరియు ఒక కామన్ టాయిలెట్ ఒకటి ఉంటుంది. దానిపైన ఏదైనా ఓల్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్టోరేజ్ దానికి అనుగుణంగా పెట్టినారు. లెఫ్ట్ సైడ్ కూడా కొంచెం క్లాత్ వాషింగ్ అదంతా చేసుకోవడానికి అనుగుణంగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ హాల్ మీరు ఎంత చూసినట్టయితే పైన పిఓపి వర్క్ అదంతా కూడా నీట్గా క్లాస్ అవుట్పుట్తో నీట్గా డిజైన్ చేయడం జరిగిందండి. కొంచెం డీసెంట్ బడ్జెట్లోనే ఉంది. ఒక 55 lakhs బడ్జెట్లో మంచి. అండ్ దానికి తోడు ఇక్కడ మీకు కర్నూలు మున్సిపాలిటీ లిమిట్స్లోనే కొంచెం టౌన్ వాటర్ ఇక్కడికి వస్తాయండి, కార్పొరేషన్ వాటర్స్ వస్తాయి. అండ్ దానికి తోడు ఎప్పుడు కావాలన్నా కూడా కర్నూలు పిహెచ్సి సెంటర్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఫిజికల్ హెల్త్ సెంటర్ అని చెప్పేసి ఏదన్నా ప్రెగ్నెన్సీస్ వాళ్ళు ఉన్నా దగ్గరలో కొంచెం మెడికేషన్స్కి అనుగుణంగా ఉండే ఏరియా. అండ్ సుఖీభవ హాస్పిటల్ కూడా చాలా నియరెస్ట్లోనే దీనికి అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఎనీ టైం బస్ స్టాండ్కి ఆటోలు కావాలంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయండి మీకు ఇక్కడ నుంచి వెళ్ళడానికి అనుగుణంగా. అండ్ బస్ స్టాండ్ కూడా పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, ఇక్కడ నుంచి మహా అయితే ఒక 2 km distance దాకా రావచ్చు. మలార్ చౌరస్తాకు ఆల్మోస్ట్ ఎనీ టైం ఆటోస్ తిరుగుతూనే ఉంటాయి ఇక్కడ నుంచి. సో టౌన్లో కొంచెం మంచి కన్స్ట్రక్షన్తో ఒక ఇల్లు ఉండాలి అనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. కన్స్ట్రక్షన్ అయితే చాలా క్వాలిటీ నీట్గా ఉందండి. బెడ్రూమ్స్ కానీ ఆ సైజెస్ కూడా నీట్గా ఫినిష్ చేసినారు. లోపల బాత్రూమ్స్ కానీ అంత నీట్గా ఎంత మంచి కలర్స్తో డిజైన్ చేయడం జరిగింది. ఓవరాల్గా కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. బిల్డర్ క్వాలిటీ చాలా మంచిగా క్వాలిటీగా మెయింటైన్ చేసినారు. ఓకేనండి, ఈ హౌస్ గురించి ఇంకా ఏదైనా మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.